ఉమ్మడి Mahbubnagar జిల్లాలో గ్రామ పంచాయతీ ఎన్నికల నామినేషన్ల ప్రక్రియ మొదలైంది. జిల్లాలో తొలి విడతలో జరగనున్న 559 గ్రామ పంచాయతీలకు 5042 వార్డులకు సంబంధించిన నోటిఫికేషన్ విడుదల కావడంతో నామినేషన్ ప్రక్రియ ప్రారంభమైంది. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి రామకొండ అందిస్తారు.
నగర్ జిల్లాకు సంబంధించిన అయితే గ్రామ పంచాయతీల ఎన్నికలకు సంబంధించిన నామినేషన్ ప్రక్రియ కొనసాగుతుందని చెప్పొచ్చు. ఉమ్మడి Mahbubnagar జిల్లాకు సంబంధించిన 77 మండలాలు గాను 3 దశలు కూడా ఎన్నికలు నిర్వహించనున్నారు. మొదటి విడతగా నామినేషన్ ప్రక్రియ 26 మండలాలకు సంబంధించి కూడా కొనసాగుతుంది. అలాగే 559 గ్రామ పంచాయతీలకు నామినేషన్ ప్రక్రియ, అలాగే 16 ఏదైతే 5,000కు సంబంధించిన వార్డు నెంబర్లకు సంబంధించిన ఎన్నికల నామినేషన్ ప్రక్రియ కూడా కొనసాగుతుంది. ప్రస్తుతం మనం Mahbubnagar మండల పరిధిలో ఉన్నాం. ధర్మపూర్ క్లస్టర్ దగ్గర ఉన్న దాదాపు ఇది 4 గ్రామ పంచాయతీలకు సంబంధించి క్లస్టర్ ఏర్పాటు చేశారు. ఈ రోజు 16 నుంచి కూడా నామినేషన్ ప్రక్రియ కొనసాగడంతో కూడా 3 గ్రామ పంచాయతీలకు సంబంధించిన నామినేషన్ ప్రక్రియ కొనసాగుతుంది. ఇప్పటికే అధికారులు కూడా అన్ని ఏర్పాటు చేశారు. ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఇక్కడ పీకెటింగ్ కూడా ఏర్పాటు చేశారు. అలాగే ఏదైతే క్లస్టర్ దగ్గర కావాల్సిన నామినేషన్ ప్రక్రియ కొనసాగడానికి అన్ని పరికరాలు అలాగే కావాల్సిన ఏర్పాట్లు కూడా కొనసాగుతున్నాయి. ఈ రోజు 16 నుంచి కూడా స్టార్ట్ కావడంతో కూడా నామినేషన్లకు మొదటి దిశలో ఏదైతే నామినేషన్ ప్రక్రియ కొనసాగుతుంది. అలాగే 3 రోజుల పాటు నామినేషన్ ప్రక్రియ కొనసాగుతుంది. అలాగే డిసెంబర్ 11 కూడా మొదటి విడతగా ఎన్నికలు సర్పంచ్ ఎన్నికలు నిర్వహించినట్టుగా అధికారులు ఎలిజెప్పింది కనిపించింది. ఈ నేపథ్యంలో కూడా అంటే ఇప్పుడు మొదటి రోజు కూడా నామినేషన్ సంబంధించింది కూడా ఆ ప్రక్రియ కొనసాగుతుంది. ఇక్కడ మొదటిగా క్లస్టర్ దగ్గర ఉన్నాం. ఈ గ్రామ పంచాయతీ సంబంధించి ఈ క్లస్టర్ కి సంబంధించి 4 గ్రామ పంచాయతీలకు సంబంధించిన నామినేషన్ ప్రక్రియ కూడా కొనసాగుతుంది. అదే ఎవరైతే అభ్యర్థులు పార్టీ పరంగా కావచ్చు, ఇండిపెండెంట్ గా పోటీ చేసే ఆసక్తి చూపిస్తున్నారు. నామినేషన్ కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. నామినేషన్ చేయడానికి కూడా అధికారులు అన్ని ఏర్పాటు చేశారు. ఉమ్మడి Mahbubnagar జిల్లాలో మొదటి దిశలో నడవనున్న ఈ గ్రామ పంచాయతీ ఎన్నికలకు దాదాపు 26 మండలాల్లో కూడా కొనసాగుతుందని చెప్పుకోవచ్చు నామినేషన్ ప్రక్రియ. ఇప్పటికే అధికారులు కూడా ఏర్పాటు చేశారు. నామినేషన్ ఎలా కొనసాగుతుంది అన్నది, దాంతో పాటు అంటే నామినేషన్ సంబంధించిన పత్రాలను అలాగే అభ్యర్థులు గ్రామ పంచాయతీ అదే సర్పంచ్ గా అభ్యర్థులు పోటీ చేయడానికి కావాల్సిన ప్రక్రియ అలాగే ఆ ఏర్పాట్లు కూడా కొనసాగుతున్నాయి. ఇదే అంశం పైన మనతో మాట్లాడడానికి స్థానిక ఆఫీసర్లను వారిని అడిగే ప్రయత్నం చేద్దాం. Mahbubnagar రూరల్కి సంబంధించిన ఎంఆర్ఓ ఉన్నారు, వారిని అడిగే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈ రోజు నామినేషన్ ప్రక్రియ కొనసాగుతుంది, ఎలాంటి ఏర్పాటు చేశారు?
సార్, ఈ రోజు మనకు ఫస్ట్ స్పేస్ లో మన Mahbubnagar మండలంలో ధర్మాపూర్ క్లస్టర్ అనేది ఉంది. ఇక్కడ నామినేషన్ స్వీకరించడానికి అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. అందుకు గురించి మనకు ఒక రిటర్నింగ్ ఆఫీసర్ కానీ, అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్ కానీ, అట్లాగే అందరూ కూడా ఇక్కడ అవైలబుల్ ఉన్నారు. ఉదయం మనం 10, 10:30 మధ్యలో ఎలక్షన్ నోటిఫికేషన్ కూడా ఇవ్వడం జరిగింది. దీని ప్రకారంగా 10:30 నుంచి ఈ రోజు సాయంత్రం వరకు, సాయంత్రం 5 గంటల వరకు Nominations స్వీకరించడం జరుగుతుంది. ఈ రోజు నుంచి 29th వరకు కూడా నామినేషన్ తీసుకోవడం జరుగుతూ ఉంది.
ఎన్నికలకు సంబంధించిన రిటర్నింగ్ ఆఫీసర్ను వారిని అడిగే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఇక్కడ అంటే ఎన్నికలకు సంబంధించింది పూర్తిగా ఈ నామినేషన్ అనంతరం ఉపసంహరణ మిగతాది ఎలాంటి కార్యక్రమం ముందుకెళ్తారు, ఎన్నికలు ఎప్పటి నుంచి వారిని అడిగే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్.
ఇది ధర్మాపూర్ 3 విలేజెస్ ఉన్నాయి. Total 4 villages. Telugudem, Masanpalli plus Chowdarapalli, Javistapur. అయితే ఈ రోజు నుంచి Nominations స్టార్ట్ 29 వరకు.
దాని తర్వాత ఉపసంహరణ ఎప్పుడు ఉంటుంది?
ఉపదాన థర్డ్కు ఉంటుంది. థర్డ్
అంటే నామినేషన్ లో ఎలాంటి పొరపాట్లు లేకుండా ఎలాంటి వాళ్ళ పత్రాలు తీసుకురావాల్సి ఉంటుంది?
11, 12. ఇప్పుడు ఆల్ లింక్ డాక్యుమెంట్స్ తీసుకురావాలి. PAN card, Aadhaar card, photos, bank accounts, ఇంకా యాసిడ్స్ అంటే ఆస్తులు గీస్తులు ఏమైనా ఉంటే అవన్నీ దాంట్లో ఫామ్స్ ఉన్నాయి. యాజ్ పర్ ఫామ్స్ ఇవ్వాలి.
ఈ ఎన్నికలకు సంబంధించింది ఒక అభ్యర్థి సర్పంచ్ అభ్యర్థిగా ఎంత ఖర్చు చేయాలని నియమించారు?
5,000, 10,000.
రైట్, మొత్తం మీద కూడా ఉమ్మడి Mahbubnagar జిల్లాకు సంబంధించిన 26 మండలాలకు సంబంధించిన మొదటి విడత కూడా అయితే 559 గ్రామ పంచాయతీలకు సంబంధించిన కూడా నామినేషన్ ప్రక్రియ కొనసాగుతుంది. ఓ పక్క ఆ హైకోర్టులో కూడా పిటిషన్ వేశారు. గ్రామ పంచాయతీ అయితే బీసీ రిజర్వేషన్ సంబంధించింది కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ఏదైతే 42% బీసీ రిజర్వేషన్ అమలు చేస్తామని చెప్పి ఇప్పటి వరకు అంటే వారు అయితే 46 జీవో తీసుకొస్తే దాని ప్రకారం చూసుకుంటే ఎక్కడ చూసినా కూడా అయితే బీసీ రిజర్వేషన్ సంబంధించింది సర్పంచ్లకు సంబంధించిన రిజర్వేషన్ ప్రక్రియ బీసీలకు అన్యాయం జరిగిందంటే కూడా ఒక పక్క నాగర్కర్నూలు జిల్లా వెల్దండ మండలం తిమ్మన్సన్పల్లి గ్రామం చెందిన ఒక సామాజిక కార్యకర్త కూడా హైకోర్టులో పిటిషన్ వేశారు. ఓ పక్క నామినేషన్ ప్రక్రియ కొనసాగుతుంది. చూద్దాం, అంటే ఈ నామినేషన్ ప్రక్రియ కొనసాగుతున్న నేపథ్యంలో హైకోర్టులో పిటిషన్ ఏ విధంగా స్టే వస్తుందా, ఒకవేళ స్టే రాకుంటే ఈ ఎన్నికలు కొనసాగుతాయని ఉత్కంఠగా నెలకొన్న పరిస్థితి కనిపిస్తుంది. విడుదల శివతో రామకొండ, Mega9TV, Mahbubnagar.